సమీకరణలు కుదరలేదని అని అంటున్నాడు ఎన్ను కుదురుతారో సమీకరణలు మనుషులుంటే మారుగా ఉంటుంది ఎవరు కుదరపు రాకుండా ఎన్ను కుదురుతారో సమీకరణలు నీకు నీకు నన్ను పార్టీలో తీసుకున్నా ప్రజలు ఆమె ఇద్దరు కదా తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రాణం చేసి మారిచ్చిన ప్రజలు ఆమె ఇద్దరు అనదే ఆయన ఎట్లుందంటే బొడ్డు ఓడమల ఓడమలా కొడుదాడాక ఓడమల్లా ఉన్నట్టుంది ఇప్పుడు సమీకరణం కుదురుతలేవని మనం సర్టిఫికెట్ మనకు రాలంటున్నాం ఏం కుదురుతున్నావు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జీరో ముగ్గురు మంత్రులు ఉన్నారు ఎక్కడ ఉన్నారు గారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ముగ్గురు ఉన్నారు తప్ప తప్ప మనకు నాడు ముఖ్యమంత్రి ఇచ్చినాం కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇతరుల మీద తప్పేంది ఇదే నమ్మం కావాలని తక్కువ ఇద్దరికిద్దరే గతంలోనే గద్దాం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది ఆలస్యమైనా సరే నేను ఓపికబడుతున్నా పదవుల కోసం పాపులాడే వ్యక్తికి కాను